Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్ గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గా గాను లేదంటే eveningsnacks గా అయినా చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. రెసిపీ అయితే అద్భుతంగా ఉంటుంది. మీరైతే స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే ఇందులోనే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు నార్మల్ కుకింగ్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. ఇలా మొత్తం పిండికి ఆయిల్ పట్టించిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లను వేసుకొని రెగ్యులర్ గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా స్మూత్ గా వచ్చేంత వరకు కాస్తంత ఎక్కువసేపు కలుపుకోండి. ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే, ఎంత స్మూత్ గా కలుపుకుంటే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే నేనైతే ఈ లోపే పిండిని బాగా కలిపి పెట్టేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా స్మూత్ గా వచ్చేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేస్తే బాగా నాని ఉంటుందండి. పావు గంట తర్వాత చూస్తే ఆ పిండిని మరొకాసేపు కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ బాల్స్ ఈ మాత్రం సైజులో బాల్స్ అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక బాల్ని పెట్టుకొని అందులో ఒకటి రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైనాక ఒక పావు స్పూన్ చొప్పున ఆవాలని, అలాగే ఒక పావు స్పూన్ చొప్పున జీలకర్రని వేసుకోండి. ఈ రెండింటిని నూనెలో బాగా చిటపటలు అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయనైతే సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద క్యారెట్ ని ఇలా సన్నగా పొడుగ్గా తురిమేసి వేసుకున్నాను. ఈ రెండింటిని ఒకసారి బాగా ఆయిల్లో కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక బంగాళదుంపనైతే కనుక నేను ఈ వీడియోలో చూపించిన విధంగా సన్నగా పొడుగ్గా తురుముకున్నాను కదండి, అదే విధంగా తురుముకొని వేసుకోండి. వీటిని కూడా మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలిపేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇక్కడ క్యాబేజీని అయితే ఇలాగ సన్నగా పొడుగ్గా డబుల్ క్వాంటిటీలో అయితే వేసుకున్నాను. వేసుకొని దీంట్లోనే కాస్తంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేస్తే, కలిపేసి మూత పెట్టేస్తే వేగంగా మెత్తబడుతుందండి, బాగా కుక్ అవుతుంది కూడాను. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేస్తే గనక అదంతా మగ్గి కిందకి వెళ్తుంది. ఇప్పుడు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం మీడియం ఫ్లేమ్ లో అయితే medium to high flame adjust చేసుకొని వీటిని మనం బాగా కుక్ చేసుకోవాలండి. ఎంత బాగా అంటే మరీ ముద్దగా అవ్వాల్సిన అవసరం లేదు, ఒక సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయితే సరిపోద్దండి. ఎందుకంటే ఇవన్నీ రాగా తినగలిగిన వెజిటేబుల్సే కాబట్టి పెద్దగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి.
అలాగే నెక్స్ట్ ఇందులోనైతే కనుక గుడ్డుని కూడా అండి, గుడ్డుని కూడా పగలగొట్టేసి ఎగ్ బుర్జిలా చేసేసి ఇందులో కలుపుకోవచ్చు. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. నాన్ వెజ్ తినాలి అనుకుంటే వెజిటేరియన్స్ అయితే ఇది చాలా బెస్ట్. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో అయితే టేస్ట్కి తగ్గ కారాన్ని వేసుకుందాము. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇంకా ఇవే వెజిటేబుల్స్ ఏమీ వేసుకోవాలని నేను లేదండి, మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, పన్నీర్ని వేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్ ఉంటుందండి పన్నీర్తో కూడా. అది కూడా ఒకసారి చేసి చూపిస్తాను మీకు. అలాగే ఇందులో అయితే టేస్ట్కి తగ్గ కారాన్ని వేసుకోండి. కారం వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకొని ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ వెజ్జెస్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ కుక్ అయిపోయాయి. అలాగే ఫైనల్గా అయితే ఒక స్పూన్ వరకు గరం మసాలా లేదా చికెన్ మసాలా, చాట్ మసాలా మీ దగ్గర ఏవి అవైలబుల్గా వేసేసి మొత్తం కలిపేసి పక్కన పెట్టేయండి. అలాగే ఈ లోపే బాల్స్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇలా బాల్స్ అయితే ఆయిల్లో డిప్ చేసేసి ఒకసారి రోల్ చేసుకోండి. ఇది ఎలా రోల్ చేయాలంటే రౌండ్ గా చపాతీలా కాకుండా ఓవెల్ షేప్ లో అండి, నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ముందుగా మనం అయితే కర్రీని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దానిని నేను వీడియోలో చూపించిన విధంగా ఫిల్ చేసుకోండి. ఫిల్ చేసుకొని ఈ చపాతీకి అయితే కనుక నీళ్ళని చుట్టూ నీళ్ళని అతికించుకుంటే ఏంటంటే మనం రోల్ చేసుకునేటప్పుడు విడిపోకుండా అతుక్కుని ఉంటుంది. ఇలా మొత్తం నీళ్ళని అప్లై చేసిన తర్వాత ఇటు నుంచి ఫోల్డ్ చేసేయండి. మళ్ళీ అటువైపు నుంచి కూడా ఫోల్డ్ చేసేయండి. రెండింటిని క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసి నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రౌండ్ గా అయితే చుట్టేయండి. చుట్టేసి ఈ ఎడ్జ్ అనేది కింద వైపు మడిచేసి ఒక్కసారి ప్రెస్ చేసేస్తే మనకి రెడీ అయిపోతాయి. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే నెక్స్ట్ అయితే అదే బాణలి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు నూనెని వేసుకోండి. ఇంత ఆయిలే వేయాలని ఏం లేదండి, కాస్తంత తక్కువ వేసుకొని కూడా చపాతీ ఎలా కాల్చుకుంటామో ఆ విధంగా కాల్చుకోవచ్చు. ఇలా నూనె వేడైనాక మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. వేసుకొని మీడియం ఫ్లేమ్ లో ఒక సైడ్ మంచి కలర్ వచ్చేంత వరకు మనం కాల్చుకున్న తర్వాత రెండో వైపు అయితే టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకవైపు కాస్తంత కలర్ వచ్చింది, రెండో వైపు కూడా తిప్పుకొని అటు ఇటు మంచి తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. లోన వరకు కుక్ అవ్వాలి. ఆల్రెడీ వెజ్జెస్ అయితే కుక్ అయిపోయాయి కాబట్టి బయట క్రిస్పీగా ఉంటుంది, లోన సాఫ్ట్ గా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని అయితే కనుక టమాటా కెచప్ తో సర్వ్ చేసినా బాగుంటుంది, లేదంటే వేడి వేడిగా ఇలా తిన్నా కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఇలా రెండు వైపులా కలర్ వచ్చినాక తీసేసుకోవడమే. ఆయిల్ అయితే అస్సలు ఏం పీల్ చేసుకోదండి, మనం వేసిన ఆయిల్ వేసినట్టుగానే ఉంటుంది. ఇలా అన్నింటినీ తీసుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా తింటే ఒక రుచి, చల్లారినాక తింటే ఇంకో రుచి, రెండు ఒకేలాగా అంటే రెండు టేస్టీగానే ఉంటాయి. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.